Mystic vibration numerology maximum ఇక్కడ మనం చెప్పినప్పుడు ఒక విషయం చెప్తామండి. మన సంప్రదాయం ఇప్పుడు కూడా పిల్లలు పుట్టిన తర్వాత వెంటనే నక్షత్రం ఏంటి, పాదం ఏంటి, ఇవి చూసుకుంటామండి, రైట్? సో అదే నక్షత్రానికి సంబంధించి నేను కొంత సైంటిఫిక్గా చెప్తాను. అస్ట్రలాజికల్ పాయింట్ ఆఫ్ వ్యూ అని నేను చెప్పలేను కానివ్వండి, మన సంప్రదాయాన్ని బట్టి మనం నక్షత్రం చూసినప్పుడు కొన్ని కొన్ని నక్షత్రాలు చూస్తే మనకి ఏమనిపిస్తుంది, ఆ లక్షణాలు మనం చదివినా విన్నా కూడా పిల్లలు ఇటువంటి నక్షత్రాల్లో పుడితే బాగుంటుంది అని అనుకుంటారు కదా, అటువంటి నక్షత్రం మఖ నక్షత్రం. సో దీన్ని మనము అంటే మన తెలుగు వైపు మఖ అంటారు, కొంచెం మీరు తమిళ్ కానివ్వండి, యూపీ సైడ్ వెళ్తే మఘ అంటారు, మగహ మఘ అని వస్తుందన్నమాట. సో మఖ నక్షత్రం ఏమిటి? ఇప్పుడు పిల్లలు ఏ నక్షత్రంలో పుడతారు, ఆ నక్షత్రంలో పుట్టినప్పుడు అంటే ఈ నక్షత్రానికి ముందుగా మనం 9 నెలల కాలాన్ని కూడా చూసుకుంటామండి, లెక్క బాగా వస్తుందన్నమాట. ఇలా 9 నెలల కాలంని చూసినప్పుడు మఖ నక్షత్రంలో జన్మించే శిశువుకి ఆ ఫీటస్ డెవలప్మెంట్ కానీ బ్రెయిన్ డెవలప్మెంట్ కానివ్వండి చాలా బాగుంటుంది, ఇంటెలిజెన్స్ ఉన్న పిల్లలు పుడతారు అనేది సైన్స్ పరంగా ఇప్పుడిప్పుడే వస్తున్నటువంటి విషయాలు. సో అలా ఉన్నప్పుడు నేను కొంత నోట్స్ తయారు చేసుకున్నాను. అంటే ఒక నక్షత్రం అని అంటే మనం డిసైడ్ చేయలేమండి, ఈ నక్షత్రంలో పిల్లలు పుడతారు అని మనం డిసైడ్ చేయలేము, ఈ డేట్లోనే పుట్టాలి అనేది డిసైడ్ చేయలేము. ఎందుకు డిసైడ్ చేసినప్పుడు అది పెట్టుడు నక్షత్రము, పెట్టుడు ముహూర్తం అవుతుంది తప్ప దానిలో ఉన్నటువంటి ఒరిజినాలిటీ పిల్లలకి అందదు కాబట్టి. సో ఎక్కడైతే ఒరిజినల్గా మఖా నక్షత్రంలో, మళ్ళీ మీరు అనొచ్చండి మఖా నక్షత్రంలో 4 పాదాలు ఉంటాయి కదా, దీంట్లో ఒకటో పాదం మంచిదా, రెండో పాదం మంచిదా, 3 4 ఈ లెక్కలు చాలా ఉంటాయి. అఫ్కోర్స్ మఖా నక్షత్రంలో మనము ఒకటి ఎక్స్పెక్ట్ చేయొచ్చండి, మఖా నక్షత్రానికి సంబంధించి ఆ పిల్లల ఇంటెలిజెన్స్ని బట్టి అందులో పుట్టిన వాళ్ళు ఖచ్చితంగా సైన్స్ మాత్రమే చదువుతారు. అది కూడా మెడికల్ కానీ ఫార్మా కానీ మైక్రోబయాలజీ లాంటి హయ్యెస్ట్ సైంటిఫిక్ సబ్జెక్ట్స్ కానీ చదువుతూ ఉంటారు. సో కొంత కష్టంతో ఫినాన్షియల్గా మనకి పట్టు లేకపోయినా కూడా మనకి ఇంట్లో కనుక ఒక మఖా నక్షత్రం జాతకుడు లేదా జాతకురాలు ఉన్నప్పుడు వాళ్ళ ఎడ్యుకేషన్ ఇటువైపు వెళ్ళడానికి 100% అవకాశం ఉంటుందండి. ఎందుకు అంటే ఆ ఫీటస్ డెవలప్మెంట్లో బ్రెయిన్ అనేది బాగా డెవలప్ అవుతుంది, అయినప్పుడు ఇటువంటివి పైకి వస్తాయి. అయితే దీనికి చాలా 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 లెక్కలు ఉన్నాయి. అటువంటి లెక్కల్లో నేను ఒక విషయాన్ని అయితే గమనించాను. అంతకుముందు మన ఫ్యామిలీలో ఎవరైనా డాక్టర్స్ ఉంటే, లేదా పేరెంట్స్లో ఎవరైనా ఒకరు డాక్టర్ అయితే, ఒక డాక్టర్ హిస్టరీ కనుక ఉంటే, దీన్ని మనము జెనెటిక్ హిస్టరీ అంటాము. ఇటువంటి జెనెటిక్ హిస్టరీ ఉన్నప్పుడు మఖా నక్షత్రం తాలూకు లక్షణాలు ఇంకా కొంచెం రైజ్ అవుతాయి, ఆ ఇంటెలిజెన్స్ ఇంకా కొంచెం ఉంటుంది కాబట్టి మనము ఖచ్చితంగా చెప్పచ్చు. అయితే ఈ మాట పుచ్చుకుని మీరు, మేడం మా అబ్బాయి మఖాలో పుట్టాడు, మా అమ్మాయి మఖాలో పుట్టింది కాబట్టి వీళ్ళు డాక్టర్లు అవుతారా అని మీరు నన్ను అడిగితే, నేను మిమ్మల్ని అడిగే క్వశ్చన్, మీరు డాక్టరా, మీ ఫాదర్ డాక్టరా, మీ ఫ్యామిలీలో ఎవరైనా ఉన్నారా? సో జెనెటికల్ హిస్టరీ కంటిన్యూ అవుతుంది, అది అర్థం చేసుకోండి. జెనెటికల్ హిస్టరీ అనేది కంటిన్యూ అవుతుందండి. ఇలా అయినప్పుడు డాక్టర్ అనేది మనము రూల్ అవుట్ చేయొచ్చు. ఒక్కొక్కసారి ఫ్యామిలీలో ఎవరూ కూడా డాక్టర్స్ లేకపోతే, ఫ్యామిలీలో ఎవరైనా సరే ఎడ్యుకేషనల్ ఇన్స్టిట్యూషన్స్లో ఉన్నట్లయితే వీళ్ళు ఎంపీసీ వైపుకి వెళ్ళి మంచి ఇంజనీర్ అవటం జరుగుతుంది. ఒక డేట్ ఆఫ్ బర్త్ని పట్టుకుని మీరు డాక్టర్ అవుతారు అని చెప్పే ముందు బిఫోర్ హోంవర్క్ అన్నమాట ఇదంతా. ఇవన్నీ మ్యాచ్ చేసుకుని అన్నీ మ్యాచ్ అయితే కానీ మనం చెప్పటానికి ఉండదు. సో మఖాలో మీకు ఇంకొకటి కూడా వేయొచ్చండి. మఖా నక్షత్రం అంటే ఏమిటి అంటే అండి, ఫీనిక్స్ పక్షి అంటారు. ఫీనిక్స్ పక్షిని కాల్చి వేసిన తర్వాత కూడా బూడిదలోంచి తిరిగి పుట్టగలిగినటువంటి శక్తి. ఇది అతిశయోక్త నిజంగానా అంటే నిజంగానే అని చెప్పాలా లేకపోతే అతిశయోక్తి అని చెప్పాలా, కానీ ఆ ఎనర్జీ అయితే ఉంటుందండి. ఒక ఫీనిక్స్ పక్షి కాలిపోయిన తర్వాత కూడా బూడిదలోంచి కూడా తిరిగి మళ్ళీ పుట్టగలదు. అలాగే ఇటువంటి శక్తి ఉన్నటువంటి వాళ్ళు మఖా నక్షత్రం అంటారు. తర్వాత మీకు ఇంకొక పాయింట్ చెప్తానండి. ఇక్కడ మఖాలో మనకి కనపడని మైనస్ పాయింట్ ఏంటంటే సైకలాజికల్గా వెరీ లో స్టీమ్లో ఉంటారు వీళ్ళు. ప్రతిదానికి ఉలికి పట్టడం, ప్రతిదానికి భయపడటం, ఫోబియాలు అనేవి ఏర్పడిపోవటం, చాలా సెన్సిటివ్గా ఉండటం, లేకపోతే ఆ ఎడ్యుకేషన్ తాలూకు ఎనర్జీ అంతటినీ కూడా లేనిపోని భయాలతోటి పక్కన పెట్టేసుకోవటం. ఈ మైనస్ ఆ నక్షత్రంలో ఏ పాదంలో ఎట్లా ఉందో చూసుకుని అప్పుడు మనము చెప్పచ్చు. బట్ ఓవరాల్గా మఖా నక్షత్రం మంచిది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.